ఆస్కార్ అవార్డు గ్రహీత, academy winner A R Rahman music మ్యాజిక్ చేస్తారు. తన సంగీతంతో అందరినీ మెస్మరైజ్ చేస్తారు. సంగీతంతో ఎప్పుడూ ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మ్యూజిషియన్ గా ఎప్పటికప్పుడు నిరంతర విద్యార్థిగా కష్టపడతాడు కాబట్టే ఆయన అంత గొప్ప స్థాయికి వెళ్ళగలిగారు. రెహమాన్ సంగీతంతో పాటలంటే సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్తాయి. ఎప్పుడు ప్రయోగాలు చేస్తూ శ్రోతలను అలరించే రెహమాన్ ఈసారి దివంగత గాయకులు బంభా బక్యా, షాహుల్ హమీదుల వాయిస్ను ఏఐ సాయంతో వినిపించనున్నారు. aishwarya rajinikanth డైరెక్షన్లో rajinikanth నటించిన lal salaam చిత్రంలో ఈ ప్రయోగాన్ని చేశారు A.R Rahman. ఈ సందర్భంలో రెహమాన్ ఓ ఇంటర్వ్యూలో పాల్గొనగా ఈ ప్రయోగం గురించి ప్రేక్షకులతో పంచుకున్నారు. మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన పొన్నియిన్ సెల్వన్లో పొన్ని నది, రోబో టూ పాయింట్ ఓ సినిమాలో కాలమే కాలమే సాంగ్లను బక్యా పాడారు. మరోపక్క జీన్స్, కాదలన్ సినిమాలకు తన గాత్రాన్ని అందించారు హమీద్. అయితే చిన్న వయసులోనే లోకాన్ని విడిచి వెళ్లిపోయిన ఈ ఇద్దరి స్వరాలను ఏఐ టెక్నాలజీ ద్వారా మళ్లీ లాల్ సలాంలో వినిపించారు రెహమాన్. lal salaam చిత్రంలో తిమిరి ఎలుడా అనే పాటలో బక్యా, హమీద్ల స్వరాలు ఏఐ ద్వారా వినిపిస్తున్నారు. బంభా బక్యా, షాహుల్ల గొంతులు చాలా ప్రత్యేకమైనవి. అయితే ఇలా ఏఐ ద్వారా దివంగత గాయకుల స్వరాలను వినిపించడం ఇదే మొదటిసారి. అయితే ఇందుకు కావలసిన అన్ని అనుమతులు తీసుకున్నామని అంటున్నారు రెహమాన్. వారి స్వరాలు సినిమా కోసం ఏఐ ద్వారా వినిపించాలని అనుకున్న తర్వాత వారి ఫ్యామిలీస్ పర్మిషన్ తీసుకున్నామని అన్నారు. వాళ్ళ గొంతు మళ్లీ వినిపిస్తుందని తెలిసి వారి కుటుంబాలు కూడా సంతోషపడ్డాయని అన్నారు. ఆ ఇద్దరి గాత్రాలు వారి ఫ్యామిలీస్ కు ఆస్తులు లాంటివి. వాటిని వాడుకునేందుకు పర్మిషన్ తప్పనిసరి. అందుకే వాళ్ళ అభ్యంతరం లేదని చెప్పిన తర్వాతే అవి వాడుకున్నాం. అంతేకాదు, అందుకు వారి కుటుంబాలకు తగిన పారితోషికం ఇచ్చామని అన్నారు రహమాన్. ఇలా పాత్రకు సంబంధించిన ట్రాక్లను కొత్త టెక్నాలజీతో రీక్రియేట్ చేసేందుకు చాలా యాప్లు ఉన్నాయి. అవి చూశాక తనకు ఇలాంటి ఆలోచన వచ్చిందని అన్నారు రెహమాన్. అయితే ఇది ఒక ప్రయోగం కాబట్టి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని అందుకు సంబంధించిన అన్ని పర్మిషన్స్ తీసుకున్నామని అన్నారు. ఏఐతో బక్యా, హమీదుల స్వరాలను వాడుకున్నామని తెలిసి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం వాయిస్ ని కూడా ఇలా సిద్ధం చేయమని అంటున్నారు. ఆ విషయాన్ని కూడా పరిశీలిస్తున్నామని అన్నారు రెహమాన్. అయితే ఇలాంటి ప్రయోగం చేసినప్పుడు టెక్నాలజీ వాడడంలో రిస్క్ కూడా ఉంది. సాంకేతికను వాడటం అంటే జిమిక్కు కాదని అంటున్న రెహమాన్ సరైన పద్ధతిలో అవసరమైన అనుమతులతో చేయాలి, లేకపోతే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎంతో మంది స్నేహితులతో ఈ వాయిస్ రీక్రియేషన్ చేయగలిగానని అన్నారు రెహమాన్. బక్యా, హమీద్ల వాయిస్ సక్సెస్ అయితే నెక్స్ట్ బాలు వాయిస్ తో ప్రయోగాలు చేస్తానని చెప్పారు Rahman.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.